Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో హత్య కేసు పోలీసులు ఛేదించారు. ఈ నెల పదమూడున పరశురాములను హత్య చేశారు. ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. మరొకరు పరారీలో ఉన్నట్టుగా తెలిపారు పోలీసులు. వారి నుంచి గొడ్డళ్లు, కత్తి, ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
విషయమై ప్రెస్ మీట్ పెడుతున్నాం. సో ఇది వేములవాడ రెండో బైపో బైపాస్ రోడ్లో గల మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో ఒక అతను పరశురాములు అనే వ్యక్తి చంపబడ్డాడు. సో ఇందులో ఈ ఈరోజు మనం ఒక నలుగురు నిందితుల్ని పట్టుకొని ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఆ నలుగురు బైరెడ్డి వినయ్, ఈర్ల సాయి, వస్తాద్ అఖిల్ అండ్ నేదూరి రాజేష్ రాజేష్ సో ఇది సంగతి. ఇప్పుడు రిమాండ్ అయ్యేది నలుగురు. అయితే దీని దీని వెనుక మోటివ్ ఇదంతా చెప్పేసి ఏంటంటే బేసిక్గా ఈ పరశురాములు అనే వ్యక్తి వీళ్ళంతా ఈ నలుగురు ఈ నలుగురు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆల్రెడీ వీళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయన్నమాట. సో ఆ కేసులు అన్నీ అవ్వడానికి పోలీసులకి ఇన్ఫార్మర్గా పనిచేసిన వ్యక్తి పరశురాములు, చంపబడ్డవాడు అని అదొక కక్ష పెట్టుకొని ఇతని వల్లనే మాకు మా మీద కేసులు అయినాయి, ఇతను మాత్రం మంచిగా వ్యాపారాలు చేసుకుంటూ గంజాయి అమ్మి పెద్ద పెద్దగా ఇల్లు కట్టుకొని అంతా ఉంటున్నాడు, కానీ మాకు మాత్రం ఏం లేదు. ఈయన మర్డర్.